డాబాపై బాలు మీనాతో మాట్లాడుతూ, ఎప్పుడు పంపించని నాన్న ఇప్పుడు ఎలా పంపించారు, అది కూడా జైలుకు వెళ్ళాక, ఇద్దరు కలిసి ఏదో గూడుపుటాని చేస్తున్నారని అనిపిస్తుంది అని బాలు మీనాతో అంటాడు. మీనా అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది. కట్ చేస్తే డైనింగ్ టేబుల్పై అందరూ కూర్చొని ఉండగా, ఇంకా 15 లక్షలు నా అకౌంట్లో పడ్డాక అప్పుడు మాట్లాడతాను అని పెద్ద రోషగాడిలా మనోజ్ అరిచి చెప్తాడు. వెంటనే బాలు, మీనా మీ అమ్మ నీకు డబ్బులు ఇవ్వాలంటే ఎవరికిస్తుంది అని అంటాడు. నాకే ఇస్తుంది అని మీనా చెప్తుంది. మళ్ళీ శృతిని, మీ అమ్మ నీకు డబ్బులు ఇవ్వాలంటే నీకిస్తుందా వీడికిస్తుందా అని బాలు శృతితో అడుగుతాడు. నాకే ఇస్తుంది అని శృతి కూడా అంటుంది. మరి ముక్కు ముఖం తెలియని వీడికి ఆ మనిషి వీడి అకౌంట్లో డబ్బులు వేయడమేంటి అని బాలు అందరి ముందు అంటాడు. వెంటనే రోహిణి మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. అలాగే అవును కదా అని శృతి వాళ్ళు కూడా షాక్ అవుతూ ఉంటారు. నువ్వు మింగేసిన 40 లక్షలే ఎందుకు పంపిస్తున్నాడు, నీ దగ్గర మింగేసిన నీ గర్ల్ ఫ్రెండ్ అయితే ఇవ్వడం లేదు కదా అని బాలు అందరి ముందు డౌట్లు పెడుతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.